Welcome to Rajaneethi. కేంద్ర మంత్రి, గుంటూరు ఎంపీ డాక్టర్ pemmasani chandrasekhar గారు రాజకీయాలకు కొత్త. అమెరికాలో ఉంటూ మాతృభూమికి సేవ చేయాలనే ఉద్దేశంతో, అందుకు సరైన వేదిక తెలుగుదేశం పార్టీ అని ఆయన ఆ పార్టీలో చేరారు. 2014 ఎన్నికల్లో నరసరావుపేట నుంచి లోక్సభకు పోటీ చేస్తారని అందరూ అనుకున్నారు. వార్తలు వచ్చినాయి, ఆ దిశగా ప్రయత్నాలు కూడా జరిగినాయి. అయితే చివరి నిమిషంలో అది ఆగిపోయింది. దాంతో ఆయన మళ్ళీ తిరిగి అమెరికా వెళ్ళిపోయారు. 2019 ఎన్నికల్లో ఆయన ప్రయత్నం కూడా చేయలేదు. 24లో గుంటూరు నుంచి తెలుగుదేశం పార్టీ తరపున ఎంపీగా పోటీ చేయటం, 3.5 లక్షల ఓట్లు, దాదాపు 3.5 లక్షల ఓట్ల మెజారిటీతో గెలుపొందటం అందరికీ తెలిసిన విషయం. ఆ తర్వాత తొలిసారి ఎంపీ అయినా కూడా కేంద్ర మంత్రిగా నరేంద్ర మోడీ గారి మంత్రివర్గంలో స్థానం దక్కించుకున్నారు. కేంద్ర గ్రామీణాభివృద్ధి, టెలికమ్యూనికేషన్ల శాఖ సహాయ మంత్రిగా ఆయన పనితీరు అందరినీ ఆకట్టుకుంటుంది. క్లీన్ ఇమేజ్ ఉండటం ఆయనకు అడ్వాంటేజ్ అయింది. గుంటూరు లోక్సభ పరిధిలో 7 రైల్వే ఫ్లైఓవర్లకు అనుమతులు తీసుకొచ్చారు. వాటి నిర్మాణం మొదలైంది. ఇది నిజంగా రికార్డు. ఒక లోక్సభ నియోజకవర్గ పరిధిలో రైల్వే శాఖకు సంబంధించి 7 ఫ్లైఓవర్లు వెంటనే వితిన్ 6 మంత్స్ పీరియడ్లో 7 ఫ్లైఓవర్లు మంజూరు చేయటం అనేది. రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారికి సమస్యల గురించి చెప్పడం, ఆయన వెంటనే స్పందించి శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే పత్తిపాడు సమీపంలో ఒక ఈఎస్ఐ హాస్పిటల్ మంజూరు చేయించారు. దాని నిర్మాణం జరుగుతూ ఉంది. రాజధాని అమరావతిలో కూడా 100 బెడెడ్ ఈఎస్ఐ హాస్పిటల్ నిర్మాణానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కు నరేగా నిధులు రాబట్టడంలో, అలాగే కాంట్రాక్టర్లకు పెండింగ్ బిల్లులు, కేంద్రం నుంచి రావాల్సిన బిల్లులు మంజూరు చేయించడంలో చంద్రశేఖర్ ప్రయత్నాలు సక్సెస్ అయ్యాయి. ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కేంద్ర మంత్రుల పనితీరు మీద సర్వే చేయించారు. ఈ సర్వేలో పెమ్మసాని పనితీరుకు మంచి మార్కులు వచ్చాయి. మొత్తం కేంద్ర మంత్రివర్గం మీద చేయించిన సర్వేలో పెమ్మసానికి 5వ ర్యాంక్ వచ్చింది. సహాయ మంత్రుల వరకే చేసిన సర్వేలో పెమ్మసానికి మొదటి స్థానం వచ్చింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉన్న పరిస్థితుల్లో కేంద్రం నుంచి సహకారం అనేది చాలా అవసరం. pemmasani chandrasekhar, రామ్మోహన్ నాయుడు, లావు కృష్ణదేవరాయలు లాంటి యువకులు కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వారధిగా ఉంటూ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు. రాష్ట్రానికి నిధులు తీసుకురావడంలో కృషి చేస్తున్నారు. వీళ్లతో పాటు ఇంకొంతమంది ఎంపీలు, పుట్టా మహేష్ యాదవ్ కావచ్చు, మతుకుమల్లి శ్రీభరత్ కావచ్చు, బైరెడ్డి శబరి, దగ్గుమళ్ళ ప్రసాద్, సీఎం రమేష్, అప్పలనాయుడు, ఇట్లా చాలామంది ఎంపీలు ఈసారి నియోజకవర్గాల అభివృద్ధితో పాటు రాష్ట్రానికి నిధులు తీసుకొచ్చే విషయంలో కూడా గట్టిగా పనిచేస్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్న ఎంపీలతో పోలిస్తే ఈ టీం చాలా బాగుందని పలువురు కేంద్ర మంత్రులు కూడా వీళ్ళ కితాబులు ఇస్తున్నారు. అప్పట్లో రాష్ట్ర సమస్యల గురించి ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు, ఎవరు అడిగేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు మాత్రం నిధుల కోసం ఎంపీలు వెంటపడుతున్నారని కేంద్ర మంత్రులు వ్యాఖ్యానిస్తున్నారు. ఇదే విషయాన్ని ఢిల్లీలో తెలుగు మీడియా ప్రతినిధులు కూడా గతంలో చాలాసార్లు చెప్పారు. ఈ ఏడాది కాలంలో ఎంపీల పనితీరు చాలా బాగుందని రాజకీయ వర్గాలతో పాటు మీడియా వర్గాలు కూడా చెప్తున్నాయి.
Like, share and subscribe to Rajaneethi Channel.